ఎస్ఎస్సి అయినా, ఇంటర్మీడియట్ అయినా, జేఈఈ మెయిన్స్, అడ్వాన్స్ లేదా ఎంసెట్ అయినా, పరీక్షలు ఏమైనా ఫలితాల సాధనలో నంబర్ వన్ విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం శ్రీ నూకాలమ్మ అమ్మవారి అలంకరణకు దాతలు వెండి జడను అందజేశారు. జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన చెరుకూరి మోహనరావు, అనంత పద్మ దంపతులు సుమారు డెబ్బై వేల రూపాయల విలువ చేసే వెండి జడను అమ్మవారి అలంకరణకు అందజేశారని ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ తెలిపారు. భక్తుల నుండి అమ్మవారికి వెండి చీర తయారీ సంకల్పం నేపథ్యంలో దాతలు ముందుకు రావడం హర్షణీయమని సంతోషం వ్యక్తం చేశారు. మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి చేతుల మీదుగా వెండి జడను అందజేశారు.
ఓం శ్రీమాత్రే నమః. మన జంగారెడ్డిగూడెం పట్టణానికి ఊరికి ఉత్తరాన్ని ఏం చేస్తున్న నాలుగు మాడవీధులు నలభై తొమ్మిది అడుగులున్న ఏకశిల దివ్యాలయము శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి దివ్యాలయము. ఈ దివ్యాలయంలోని ఉగాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరగడం జరిగింది. అలాగే అమ్మవారికి సుమారు ఇరవై ఐదు కేజీలతోని వెండి వెండితో చేసిన చీర అనేది ఒక ఆలయ కమిటీ తరఫున మేమందరం కూడా సంకల్పించుకున్నాము. దీంట్లో భాగంగానే జంగారెడ్డిగూడెం పట్టణ ప్రజలే కాకుండా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అమ్మవారికి వెండి రూపంలో కానీ ధన రూపంలో కానీ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే క్రీస్తు శేషులు తాలూరి వెంకట్రావు, రామలక్ష్మి మలకపల్లి వారి జ్ఞాపకార్థం సెరుకూరి మోహన్ రావు, అనంత పద్మ గారు మలకపల్లి వారు సుమారు డెబ్బై ఐదు కేజీల రూపాయలు విలువ చేసే వెండి జడ అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ రోజు అమ్మవారి ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని, వాళ్ళ కుటుంబం అంతా బాగుండాలని, అలాగే జంగారెడ్డిగూడెం పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలని, అందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని మరొకసారి ఆలయ కమిటీ తరఫున అమ్మవారి తరఫున వాళ్ళందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వెండి చీరకి అందరూ కూడా సహకరించాలని ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా మీ అందరినీ కోరడం జరుగుతుంది. జై నూకాలమ్మ, జై జై నూకాలమ్మ.